మందు కొట్టిన నేనే స్టడీగా ఉన్నా, నువ్వు ఫ్లాట్ అయిపోయావంటే. అమ్మ ఆరాధ్య దైవం,
ఏరా తాగొచ్చావా?
ఎందుకురా తాక్కుండా వచ్చావు అని అడగాలి. రాయా టీసీ, నువ్వు వెళ్ళకపోతే అక్కడ రైలు కదలదా? 15 రోజులు ట్రైన్లో, 15 రోజులు ఇంట్లో. ఇలా ఉంటే నేను ఎలా బాగుపడతాను, ఈ కుటుంబం ఎలా బాగుపడుతుంది? ప్రయోజకుడు అవరా అని ఆ అమ్మాయిని ఆ దేవుడు పంపించాడు, దాన్ని చెడగొట్టావు కదా. కోట్లు కోట్లు సంపాదన కలిగిన అతనే ఆ అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటే అనవసరంగా నువ్వు చెడగొట్టావు కదా. నచ్చకపోతే ఇక్కడే చెప్పుండొచ్చు కదా. అక్కడికొచ్చి నాకున్న కొద్దో గొప్ప పరువు కూడా పోగొట్టాలి అంతే కదా. ఎక్కడ టీవీ సీరియల్ పార్టీ రారన్న ప్రియమైన తమ్ముడు రా. ఏం జరిగిందని ఎలాగో అడగవు, అన్నాను ఒక్కసారైనా ప్రేమగా పిలిచావరా? నీకేంటి office, TV serial, kulfi, ice cream, అంతే నీ జీవితం. ఎంజాయ్ చేయి పో. ఏయ్, నువ్వు పుస్తకాలు చదివావురా, నేను జీవితాన్ని చదివాను. అక్క ఎక్కడా అక్క? అక్క అక్క అని ప్రేమగా పిలిచానే, ఒక చొక్కా కొనిపెట్టావు ఏ రోజైనా నువ్వు? ఏంట్రా నా మాటకు నేను వాగుతుంటే మీరెవరేం మాట్లాడరా? మాట్లాడండి రా, మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడరు, అక్కడికొచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. ఏయ్, నేను ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఆ శివాని నేను లేపుకెళ్ళి మరీ పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మీరందరూ చూస్తూనే ఉంటారు. ఏం పీక్కుండ్రా పీక్కోండి, పోండ్రా, నేను శివాని పెళ్లి చేసుకుంటాను.
విక్కీ, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా?
ఇప్పటికైనా బుద్ధిగా చదువుకుని ఉద్యోగం సంపాదించమను. ఆ తర్వాత వాడి తగ్గ పిల్లల్ని చూసి పెళ్లి చేద్దాం. ఇప్పుడు వాడి నెత్తి మీద 4 నిమ్మకాయలు రుద్దు, తాగిన మత్తు కాస్త దిగిపోతుంది.
ఏమ్మా శివాని, ఆ అబ్బాయి మీద వాళ్ళ నాన్నకే నమ్మకం లేనప్పుడు అతన్ని నువ్వెలా నమ్ముతున్నావమ్మా? సరే, నువ్వు వెళ్ళి టిఫిన్ తిను.
నువ్వేం బాధపడకు శివాని, నేను దేవి కలిసి మీ ఇద్దరిని కలుపుతాం.
శివాని, నువ్వు ప్రేమించావనే కదా అతను ఎవరు ఏమిటి అని చూడకుండా మేమంతా పెళ్లి కొప్పుకున్నాం. నువ్వు చెప్తే అంత కరెక్ట్గా ఉంటుందనుకున్నాను. నాన్నను చూడు.
ఏయ్, అమ్మాయిని ఎవరో ఏమనకండి, లోపలికి వెళ్ళండి.
నా మీద కోపమా నాన్న?
అది కాదురా, నా బాధంతా నీ మనసు కష్టం కలిగించారని అంతే.
సారీ నాన్న, నన్ను అర్థం చేసుకోవడానికి మీరందరూ ఉన్నారు, కానీ అతనికి అక్కడ ఎవరూ లేరు నాన్న.
వదిలేరా, అవన్నీ ఆలోచిస్తూ బాధపడకు, ఊరుకో.
మనం ఆ రోజు అక్కడ ఉండి ఉంటే ఇలా జరిగేదే కాదు. అవునరా శశి, మన ఇద్దరిని ఫ్రెండ్స్ చేసి వాళ్ళిద్దరు విడిపోయారే. వాళ్ళిద్దరిని కలపటానికి మనం ఏదో ఒకటి చేయాలి. ఏం చేద్దాం? ఆలోచిద్దాం.
అయ్యా నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
గాంధీ పుట్టినరోజు సందర్భంగా అహింస పుట్టిన దేశం అని ఒక ఊరేగింపు పెట్టుకున్నాం. తమరే మాకు సెక్యూరిటీ కల్పించాలి.
పబ్లిక్ డిస్టర్బెన్స్ లేకుండా ఏదైనా చేసుకోండి, మేము సెక్యూరిటీ.
చాలా సంతోషం. ఆ దండ ఇలా ఇవ్వండి.
ఇదిగోండి.
ఇది నాకు కాదు, వెళ్లేదారిలో మహాత్మా గాంధీ విగ్రహం ఉంది, దానికి వెయ్యండి.
మీరు చెప్పినట్టే చేస్తాం.
వస్తామయ్యా.
హలో, చెప్పమ్మా.
రా బాబు.
ఏంటమ్మా ఇది? నా చెల్లాయిని మీరే కదా వద్దన్నారు, మేము ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాం కదా. ఏమ్మా, మీ ఇంట్లోనే ఇలా జరిగితే మీరు తట్టుకోగలరా? అమ్మా అడగండి, అడిగి చెప్పండి, నా చెల్లాయిని ఎక్కడ దాచిపెట్టాడో అడిగి చెప్పండి. అడగండి అమ్మా, ఎక్కడ దాచిపెట్టావురా నా చెల్లాయిని? అది మా ఇంటి దేవతరా.
ఏంటి శివాని కనిపించట్లేదా?
ఎక్కడ దాచిపెట్టావురా నా చెల్లాయిని?
నాకేం తెలియదండి, టైం వేస్ట్ చేయకుండా వెతుకుదాం పదండి.
మర్యాదగా నిజం చెప్పరా.
బాబు, వాడిని వదిలేయండి, మా వారు ఇంట్లో లేరు, ఆయన వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. వాడు చాలా మంచివాడు.
నీ దగ్గర నుంచి నిజాన్ని ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసురా. రారా, కథలు చెప్తావా నా దగ్గర? పోలీస్ వాడి దగ్గర చెప్పరా, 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 ఎక్కడ దాచావు చెప్పు.
సార్, మనకి మీ చెల్లెలు ముఖ్యం.
వీడు నిజం చెప్పేదాకా వదలకండి.
సార్, వీడి సంగతి మేము చూసుకుంటాం, వెళ్ళండి సార్.
ఎరా, మర్యాదగా చెప్తే అర్థం కదా నీకు? ఎక్కడ దాచావు అమ్మాయిని? చెప్పరా.
చెప్పవా? చెప్పురా.
రేయ్ లేవరా, రేయ్ చావుగిరాకి లేవరా, లేవరా, లే.
నా శివాన్ని నేను ఎందుకు దాచిపెడతాను రా?
విక్కీ,
నిన్ను నేనే కిడ్నాప్ చేశానని మీ అన్న నన్ను లాకప్ ప్లేస్ కుళ్ళ పొడుస్తుంటే నువ్వు ఇక్కడ గెంతులేస్తున్నావా?
ఏంటి, నేను కనిపించలేదని నేను కొట్టారా? నన్ను సంతోష్తో ఇక్కడ పంపించింది మా అన్నయ్య, నాన్న.
ఏమంటున్నావు నువ్వు?
కుదరదమ్మా, కుదరదు. షాపుకు వెళ్ళలేకపోతున్నాను, ఇంట్లోనే ఉండలేకపోతున్నాను. కళ్ళదప్పని నీ మొహాన్ని చూస్తూ ఎలాగమ్మా నేను సంతోషంగా ఉండగలను? నువ్వు కోరుకున్నది తీర్చలేనప్పుడు మేము ఉండేందుకమ్మా?
బ్రతిమిలాడైనా సరే మనం వాళ్ళని ఒప్పించాలనుకుంటే వాళ్ళు మనల్ని అవమానించారమ్మా. నువ్వేం కంగారు పడదమ్మా, వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడి చూద్దాం. వాళ్ళు ఒప్పుకోకపోతే అతన్ని మాత్రం తీసుకొచ్చేద్దాం.
నువ్వు సంతోషంగా వెళ్ళమ్మా, అబ్బాయిని తీసుకుని మేము ఊరికి వస్తాం.
సంతోష్ ఎక్కడున్నాడు?
నాకేం తెలీదు. శివానికి నాకు పెళ్లి చేస్తున్నారని మాత్రమే తెలుసు, అంతకుమించి నాకేం తెలీదు. నన్ను ప్లీజ్.
చెయ్యని తప్పుకు లోపలేసి కొట్టావు కదా, ఇక మీదట తప్పు మాత్రమే చేస్తాను, అది కరెక్ట్గా చేస్తాను.
ఏంట్రా నువ్వు? పోలీసుడు క్రిమినల్ గా ఓ పని చేస్తే ఎవడు కనుక్కోలేని స్థితిలో ఉండాలరా. వాడిని హైదరాబాద్లోనే చంపి పాతి పెట్టకుండా ఇక్కడికి వచ్చి ఫీల్ అవుతున్నాడు. వాడి ఈ ఊరు దాటి బయటికి వెళ్ళి ఉన్నాడు. ఇందులో ఒక్క సంతకం పెట్టు, వాడి ఎముకలు సున్నం సున్నం చేస్తా.
అది కాదురా, ఇది బయటికి తెలియకూడదు. మా నాన్నగారి స్టేటస్ తెలుసు కదా నీకు. వాడిని నేనే పట్టుకోవాలి, నేనే పట్టుకోవాలి. నాకు లోకల్గా గైడ్ చేయడానికి ఇద్దరు పోలీసులు ఇస్తే చాలు, అది చాలు నాకు.
Sir,
He's inspector of police Hyderabad.
Narayan sir. I'm Ramachari sir.
ఆయన పని అయ్యేంత వరకు అతనితోనే ఉండండి.
Yes sir.
ఏమంటున్నావురా? శివానిని తీసుకుపోయాడా?
కంగారు పడకండి నాన్న, నేను వాడిని పట్టుకుంటాను.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాడిని పాతి పెట్టి దాన్ని తీసుకుని వస్తున్నావు, లేకపోతే అసలు రావద్దు.
నాన్న నాన్న, నువ్వైపోయావురా.
అందుకని నేనెందుకు నాన్న వెళ్ళాలి?
ఇక్కడే అన్ని ఏర్పాట్లు చేయొచ్చమ్మా, కానీ మళ్ళీ వాళ్ళ నాన్న వచ్చి చెడగొడితే?
నువ్వు ఊరికెళ్ళమ్మా, ఆ అబ్బాయిని తీసుకుని మేము వస్తాం.
విక్కీ, ఇంట్లో నన్ను అందరూ మోసం చేశారు. నా చుట్టూ అంతా కుట్రలే జరుగుతున్నాయి.
ఇప్పుడు ఏమైంది నేడుస్తున్నావు?
నా వల్లే కదా నిన్ను ఇలా కొట్టారు. నాకు ఒక్క ఫోన్ చేసి ఉండొచ్చు కదా.
నీకెన్నిసార్లు ఫోన్ చేశానో ఒకసారి చూడు, తీసి చూడు.
మిస్ కాల్ ఒకటి కూడా లేదు. సిమ్ కూడా లాక్ అయింది. విక్కీ, సిమ్ కూడా లాక్ చేసి మనల్ని విడదీయాలని ఎంత క్రిమినల్ గా ఆలోచించారు చూడు. నాకే ఇంత ద్రోహం చేసిన వాళ్ళు మీ కుటుంబానికి కూడా ఏదో ఒకటి చేసి ఉంటారు. ఒక్క ఫోన్ చేసి వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కో.
వాళ్ళంతా బాగానే ఉంటారు, ఏమై ఉండదు.
నీకు చెప్తే అర్థం కదా? ఫోన్ చేయి.
హలో హాయ్, మామయ్య మాట్లాడుతున్నాడు.
దేవి. ఇంట్లో అందరూ బాగున్నారా?
ఇటు రే ఒరే విక్కీ, ఎలా ఉన్నారా?
నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా?
మేం బాగానే ఉన్నాం.
అందరూ బాగానే ఉన్నారు.
ఇలా ఇవ్వు. హలో, మీ అబ్బాయి నన్ను తీసుకురాలేదు, దయచేసి అతన్ని తప్పుగా అనుకోకండి.
చెప్పమ్మా. అది నాకు తెలుసమ్మా.
ఇదిగో, నువ్వు వేరు, నే వేరు. మీరందరూ భూమి మీద పుట్టాం కదా అని బతుకుతున్నారు, కానీ మేము గొప్పగా ఉండాలని బతుకుతున్నాం. ఎందుకంటే నా అంతస్తు అటువంటిది. కుటుంబ సమేతంగా వస్తావు, పెట్టింది తింటావు, తిన్ననోడితోనే నా కొడుకు మీ అమ్మాయిని ఇవ్వకండి అని చెప్పేసి వెళ్ళిపోతావు.
చెప్పలేదంటే
చెప్పకపోతే నీ కుటుంబంలో ఎవరు మిగలరు.
అందరి తండ్రులు అనుకున్నట్లే నా కొడుకు చనిపోకూడదని నేను కోరుకున్నా. ఇక మీద నేను నిన్ను తిట్టను రా. మాకందరికీ లేని నమ్మకం ఆ అమ్మాయి నీ మీద ఉంచుకుంది. జాగ్రత్త బాబు.
నాకు చాలా భయంగా ఉంది.
ఇక మీదట మనల్ని చూసి అందరూ భయపడాలి. నేను ఆడబోయే ఈ గేమ్లో మీ అన్నయ్య నాన్న విలవిలలాడిపోవాలి.